గిరిజన ప్రాంతాలు లేదా షెడ్యూల్డ్ ప్రాంతాలలో Non-tribal భూములు కొనుగోలు చేయడానికి అవకాశం ఉందా? ఈ మధ్యకాలంలో దీనికి సంబంధించిన చాలా ప్రశ్నలు వచ్చాయి. మేము లీజ్ డీడ్ రాసుకున్నామనో, గిరిజనుల నుంచి కొనలేదు, మేము Non-tribal నుంచి కొనుక్కున్నామని ఇబ్బంది అవుతుందా, Non-tribal నుంచి ఇంకొక నాన్ ట్రైబలే కొనుక్కున్నారు, ఈ విధంగా షెడ్యూల్డ్ ప్రాంతాలలో భూమి హక్కుల గురించి ప్రశ్నలు వచ్చాయి. ఈ రోజున అంటే ltr మొత్తం గురించి మాట్లాడను, కానీ ఈ Non-tribal నుంచి ఇంకొక Non-tribal ఆస్తి హక్కులు బదలాయించుకోవడానికి అవకాశం ఉందా, ఈ అంశం మాత్రమే ఈరోజు నేను ప్రస్తావించదలుచుకున్నా. షెడ్యూల్ ప్రాంతాలు లేదా గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రత్యేకమైన చట్టాలు ఉంటాయి. వేటిని షెడ్యూల్ ప్రాంతం అంటారు? భారత రాజ్యాంగంలో ప్రకటించబడిన కొన్ని ప్రాంతాలని, అక్కడ ఒక గిరిజనుల కోసం ప్రత్యేక రక్షణ కల్పించబడిన ప్రాంతం. telangana లో అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఒకటి రెండు మండలాలు మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉండేవి. ఆంధ్రప్రదేశ్లో అయినట్లయితే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా షెడ్యూల్ ప్రాంతం ఉంది. ఈ షెడ్యూల్ ప్రాంతంలో ఆస్తుల బదలాయింపు గురించి ఒక చట్టం ఏముంటుందంటే ltr అంటారు, లేదా పాపులర్గా వన్ ఆఫ్ సెవెంటీ అని, ltr అని, షెడ్యూల్డ్ ప్రాంత భూ బదలాయింపు నిషేధ చట్టం. ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వచ్చింది. దానికి ఒక కీలక సవరణ పంతొమ్మిది వందల డెబ్బైలో జరిగింది. ఈ చట్టం గురించి, ఇందులో అంశాల గురించి మరొక సందర్భంలో మాట్లాడుకుందాం. కానీ ఈ రోజున సందర్భం ఏంటంటే, Non-tribal ఎవరైతే గిరిజనులు కాని వాళ్ళకి గనక గిరిజన ప్రాంతాలలో ఆస్తులు ఉన్నట్లయితే, వ్యవసాయ భూమి కానీ ఇంటి స్థలాలు కానీ, అది మరొక గిరిజనేతరుడికి బదలాయింపు చేసుకోవడానికి అవకాశం ఉంటుందా? సేల్ డీడ్ ద్వారా కానీ, గిఫ్ట్ కానీ, మార్టిగేజ్ కానీ, లేకపోతే ఏదైనా లీజ్ డీడ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉందా అనే విషయం మాట్లాడతాను. పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో ఈ ltr చట్టానికి సవరణ వచ్చేంత వరకు కూడా ఒక Non-tribal నుంచి ఇంకొక నాన్ ట్రైబల్ని భూములు బదలాయింపు చేసుకోవడానికి అవకాశం ఉండేది. అంటే ఒక నాన్ ట్రైబల్కి కనుక ఎల్టీఆర్ని ఉల్లంఘించకుండానే చట్టబద్ధంగా హక్కులు ఉన్నట్లయితే ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఒకప్పుడు ఏజెంట్ ద్వారా పర్మిషన్ తీసుకొని భూములు కొనుక్కునే అవకాశం ఉండేది. అంతకంటే ముందు పంతొమ్మిది వందల పదహారు కంటే ముందు అయితే అలాంటి చట్టాలు కూడా ఏమీ లేవు. గిరిజనేతరుల నుంచి గిరిజనేతరులు గిరిజనుల నుంచి భూములు కొనుక్కునే అవకాశం ఉండేది. పంతొమ్మిది వందల పదహారులో ఒక చట్టం వచ్చింది. ఆ తర్వాత యాభై తొమ్మిదిలో వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక నియమం ఏం చేర్చారంటే, Non-tribal నుంచి కూడా ఇంకొక Non-tribal భూ బదలాయింపు జరగడానికి వీల్లేదు అనే ఒక నిషేధం పంతొమ్మిది వందల డెబ్బైలో చేసిన సవరణ ద్వారా చేర్చడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే, గిరిజన ప్రాంతాలు లేదా షెడ్యూల్డ్ ప్రాంతాలలో ఒక నాన్ ట్రైబల్కి, గిరిజనుడు కాని వాడికి చట్టబద్ధంగా భూముల మీద ఆస్తుల మీద హక్కులు ఉన్నా సరే ఆ భూముల్ని, ఆ ఆస్తుల్ని వారసత్వంగా అనుభవించాల్సిందే కానీ నాన్ tribal కి అమ్మటానికి వీల్లేదు. కావాలనుకుంటే tribal కి అమ్మొచ్చు ఆస్తుల్ని, లేదా ఏ tribal ఆస్తులు కొనడానికి ముందుకు రాని సందర్భంలో ప్రభుత్వమే ఆ భూముల్ని భూసేకరణ ద్వారా తీసుకోవాలి కంపల్సరీగా. ఎవరు కొనడానికి ముందుకు రావటం లేదని దరఖాస్తు పెట్టుకుంటే కనుక ప్రభుత్వమే ఆ భూములు తీసుకోవాలి, కానీ Non-tribal ఆ భూములు తీసుకోవడానికి అవకాశం లేదు. ఒకవేళ గనక పంతొమ్మిది వందల డెబ్భై తర్వాత ఒక Non-tribal ఇంకొక నాన్ tribal కి భూమిని బదలాయిస్తే, అమ్మినా లేకపోతే లీజ్కి ఇచ్చినా, గిఫ్ట్ చేసినా, లేదా మరొక విధంగా భూమిని బదలాయిస్తే అది ltr చట్ట ఉల్లంఘన అవుతుంది. ఏదైతే ltr చట్టంలో ప్రత్యేక అధికారులు ఉన్నారో ఎస్డిసి tribal వెల్ఫేర్ కానీ, ఆర్డీఓ కానీ, పిఓఐటీడీఏ కానీ, ఇలాంటి కేసులలో ltr కేసు నమోదు చేయొచ్చు. భూ బదలాయింపు చేసిన వ్యక్తి మీద ltr కేసు నమోదవుతుంది. ఒకవేళ ltr ఉల్లంఘన జరిగినట్టుగా తేలినట్లయితే ఈ ఇద్దరికీ భూములు దక్కవు. అమ్మిన వ్యక్తికే భూమి రాదు, కొనుగోలు చేసిన నాన్ tribal కి భూమి రాదు. ఆ భూమి ప్రభుత్వం తన కస్టడీలోకి తీసుకొని ఇంకొక tribal కు అందజేయడానికి చట్టంలో స్కోప్ ఉంది. కాబట్టి ఈ షెడ్యూల్డ్ ప్రాంతాలలో పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఒక Non-tribal ఇంకొక నాన్ tribal కి ఆస్తుల్ని బదలాయించడానికి వీల్లేదు. ఇంకొక అంశం కూడా, ఇది ఒక Non-tribal ఇంకొక Non-tribal ఆస్తులు అమ్మటమే కాదు, ప్రభుత్వం కూడా Non-tribal అవుతుంది. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్భై తర్వాత గిరిజనేతరులకి, నాన్ ట్రైబల్స్కి భూముల్ని assignment చేయటానికి కూడా అవకాశం లేదు. అది సమతా జడ్జ్మెంట్ వలన తొంభై రెండులో ఏదైతే సుప్రీంకోర్టు సమతా తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు నేపథ్యంలో పంతొమ్మిది వందల డెబ్బై సవరణ అనుసరించి పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత గిరిజన ప్రాంతాలలో ఉన్న గిరిజనేతరులకి ప్రభుత్వం assignment కూడా చేయడానికి వీల్లేదు.